ఒక నది ఉంది. ఆ నదిలో మూడు చేపలు కలిసి స్నేహంగా ఉన్నాయి. వర్షాకాలంలో నీరు నిండుగా ఉంది. మూడు చేపలు కలిసి సంతోషంతో ఉన్నాయి. అయితే శీతాకాలం వచ్చేసింది. క్రమంగా నీరు తగ్గుతూ వచ్చింది. అందులో మొదటి చేప అంది, మనం శీఘ్రంగా ఈ నది పాయగుండా ఈదుతూ సముద్రాన్ని చేరుకుందాం, లేకపోతే జాలరి వాళ్ళ చేతిలో చచ్చిపోతామంది. మిగిలిన రెండు చేపలు ఎప్పుడో వస్తారని ఇప్పుడు ఆలోచించడం తెలివి తక్కువతనం అని పట్టించుకోకుండా వెళ్ళిపోయాయి. కానీ మొదటి చేప కష్టపడి ఈదుకుంటూ సముద్రాన్ని చేరింది. నిశ్చింతగా ఉంది. కొంతకాలానికి నదిలో నీరు బాగా తగ్గిపోయింది. జాలర్లు వచ్చారు, వల వేసేశారు. ఈ రెండు చేపలు వలలో పడ్డాయి. రెండవ చేప తెలివిగా ప్రవర్తించింది. చచ్చినట్లు కదలకుండా బిగుసుకుపోయింది. జాలరి చూసి చిచి చచ్చిపోయిందనుకుంటా అని తిరిగి నీళ్ళలో పడేశారు. బ్రతుకు జీవుడా అని తప్పించుకుంది. ఇక మూడవ చేప ఎగిరెగిరి పడుతూ ఉంది. జాలరి మూడవ చేపని గట్టిగా పట్టుకుని ఒక బుట్టలో వేసి మూత పెట్టేశారు. కాసేపటికి గిలగిలా తన్నుకుని ఈ మూడవ చేప చచ్చిపోయింది. అంటే జీవితంలో ప్రమాదం రాక ముందే ఎవరైతే మేలుకుని జాగ్రత్త పడతారో వారు ఉత్తములు. సమయం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని నిర్లక్ష్యంతో కాలక్షేపం చేసి చివరి క్షణంలో ప్రయత్నం చేసేవారు మధ్యములు.
ఆఖరి క్షణం వరకు ప్రయత్న లోపంతో అదృష్టం మీద ఆధారపడి సమయాన్ని వృధా చేసుకున్నవారు అధములు. ఈ సృష్టిలో అతి విలువైంది కాలం. మన జీవితంలో గడిచిపోయిన కాలాన్ని మన సంపదలన్నీ వెచ్చించినా తిరిగి తీసుకురాలేం. కాబట్టి ముందే మేలుకొని ఉత్తములుగా జీవించాలో,
లేదా చివరి క్షణంలో ప్రయత్నం చేసి బయటపడతామో లేదో అనే భయంతో జీవించే మధ్యములుగా ఉండాలో, లేదా ఏ ప్రయత్నమూ చేయకుండా కేవలం అదృష్టం మీద ఆధారపడే అధములుగా జీవించాలో మనమే నిర్ణయించుకోవాలి.
ఎనభై నాలుగు లక్షల జన్మల్లో చిట్ట చివరి వరం మానవ జన్మ. కాలగర్భంలో కలిసిపోతోంది. మళ్ళీ మానవ జన్మ ఎన్ని యుగాలకు వస్తుందో తెలియదు. అందుకే కఠోపనిషత్ అంటుంది, ఉత్తిష్ఠత జాగ్రత్త ప్రాప్యవరా నిబోధత క్షురస్య ధారా నిశితా దురత్యయ దుర్గం పథస్తత్ కవయో వదంతి. లేవండి, మేల్కోండి, అతి శీఘ్రంగా సద్గురువు చెప్పిన విషయాన్ని సాధనలో అనుభూతి పొందండి. పదునైన కత్తి అంచు మీద నడకలాగా మోక్ష సాధన చాలా కఠినమైంది.
మృత్యుదేవత అయిన యమధర్మరాజే స్వయంగా నచికేతుణ్ణి నిమిత్తంగా పెట్టుకుని యావత్ మానవాళికి చెబుతూ ఉన్నారు.
యవ్వనంలో అవయవ పటుత్వం ఉంటుంది, సాధన సులభం. మరి వృద్ధాప్యంలో అవయవాలు పట్టు తప్పుతాయి, సాధన దుర్లభం. మరి మృత్యుముఖమే సమీపిస్తే సాధన అసాధ్యం. శరీరమాద్యం కలు మోక్ష సాధనం. ఓం నమః శివాయ.